హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇగో నేనైతే ఇగో మా ఇంటి దగ్గర ఉన్నాను. ఇగో మా ఇంటి దగ్గర ఇక్కడ ఇగో ఈ అక్క అయితే మేకలు ఉన్నాయి, నేను చూపిస్తున్నాను చూడండి. వీటి పేర్లు కూడా పెట్టింది ఈ అక్క. ఇగో ఇవే వాళ్ళ పిల్లలట. ఉంటది అక్క, ఇల్లు ఉండదు తెలుసా. ఏడు చూడు. నేను అని చెప్పి.
మేకల పేర్లు పెట్టిన ఎర్రోడు, తెల్లోడు, దిబ్బు, నామ, చిన్ను, ఇక మస్తు పేర్లు ఉన్నాయి అనుకో. ఇక
ఇక వీటే పిల్లల్లాగా చూసుకుంటారా ఇక?
పిల్లలా చూసుకుంటాను, మేము పిల్లలా చూసుకుంటాం. ఇవి మా ఇంట్లోనే మాతోటే తింటాయి, మాతోటే మేము ఏమేమి తింటే అన్నీ తింటాయి అవి.
చెప్పినట్టు వింటాయా?
తింటాయి, చెప్పినట్టు తింటాయి. ఇటు రా అంటే వస్తాయి, పోమంటే పోతాయి, అన్నీ తింటాయి. మా బిస్కెట్లు తింటాయి, చాయ్ తాగుతాయి, పెరుగు తింటాయి, పెరుగు అన్నం తింటాయి, పాలు తాగుతాయి. చాయ్ అయితే ఓ పిచ్చి, మనం ఎన్నిసార్లు తాగితే అవి అన్నిసార్లు తాగుతాయి చాయ్.
చూసారా ఫ్రెండ్స్, సేమ్ ఇక మనుషుల్లాగానే ఇవి. వీటిని వాళ్ళ పిల్లల్లాగా చూసుకుంటుంది అక్కనైతే. మనుషుల్ని కంటే ఇక వీటిని పెంచుకోవడమే మేలు కదా, వీటితో ప్రాఫిట్ వస్తుంది, మళ్ళా చెప్పినట్టు ఉంటాయి. ఈ పిల్లలైతే విననే వినరు కదా ఫ్రెండ్స్. చూసిరా ఫ్రెండ్స్, మేకలను కూడా ఆమె ఎంత ఇష్టంగా పెంచుకుంటుందో చూసిరా. ఇంకా అందులో ఒక మేకనైతే దానికి బీడి కావాలన్నాడు, బీడి కూడా తాగితే వాళ్ళ ఆయన తాగితే అది తాగుతా అని ఉంటుందట. చూసిరా ఫ్రెండ్స్.
అందులో మేపిన ఇక మళ్ళీ పొద్దున ఇక ఈ పిల్లలు ఉన్నాయి ఇంట్లో. ఇక రాత్రి.